సురక్షితమైన త్రాగునీరు ప్రజలకు అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. నీటి సరఫరా, పారిశుద్ధ్య కార్యక్రమాల జిల్లా స్థాయి అమలు కమిటీ సమావేశం మంగళవారం స్థానిక కలెక్టరేట్లో జరిగింది. జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు సరఫరా చేసే ప్రక్రియ సమర్థంగా చేపట్టాలని కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. ఐదు మండలాలు విడిపోయిన తర్వాత జిల్లాలో మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలుండగా పదకొండు పాయింట్ రెండు ఐదు లక్షల జనాభా ఉన్నట్లు వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో రెండు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు గృహాలు ఉన్నాయని, ఒక లక్ష ఇరవై ఆరు వేల నూట ఇరవై రెండు గృహాలకు కుళాయి కనెక్షన్ ఇచ్చామన్నారు. మరో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గృహాలకు కుళాయి కనెక్షన్లు ఇవ్వాల్సి ఉందన్నారు. అమృతధార పథకం కింద నీటి సరఫరా కొరకు ప్రణాళికలు రూపొందించి ప్రభుత్వానికి నివేదిక పంపామన్నారు. జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి యాభై ఐదు లీటర్ల పరిశుభ్రమైన తాగునీటిని సరఫరా చేయాలని ప్రభుత్వం లక్ష్యమన్నారు. ప్రస్తుతం జల్ జీవన్ మిషన్ కింద నూట యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లతో ఆరు వందల పంతొమ్మిది పనులు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించిందన్నారు. తాగునీటి ట్యాంకులు, చెరువులు, నీటిని శుద్ధి చేసే ట్రీట్మెంట్ ప్లాంట్ల వద్ద తాగునీటి పరీక్షలు నిర్వహించాలన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద సామాజిక మరుగుదొడ్ల నిర్మాణాలు వేగంగా చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. మూడు వందల ఇరవై సామాజిక మరుగుదొడ్లు నిర్మించాలని లక్ష్యం కాగా ప్రస్తుతం నూట ఎనభై ఆరు మాత్రమే పూర్తి చేయడం ఏంటని అధికారులను ప్రశ్నించారు. ప్రతి గ్రామాల్లో మరుగుదొడ్లు ఉండాలని సూచించారు. పారిశుద్ధ్య గ్రామాలుగా బాపట్ల జిల్లాను తీర్చిదిద్దాలన్నారు. జిల్లా, మండల, గ్రామ స్థాయిలో ఉన్న కమిటీలు సమర్థంగా పనిచేసేలా పర్యవేక్షించాలన్నారు. జిల్లా పరిషత్ నుంచి బాపట్ల జిల్లాకు ఎంత నిధులు కేటాయిస్తున్నారు, ఏ పనులకు వాటిని వినియోగిస్తున్నారో సమగ్రమైన నివేదిక ఇవ్వాలని కోరారు. పంచాయతీల అభివృద్ధికి నిధులు కేటాయించాలని పలు సూచనలు చేశారు. సమావేశంలో R W S S C Anantharaju, D P O Prabhakar Rao, D R D A P D B Singaiah, Guntur జిల్లా పరిషత్ deputy C E O Krishna, DWAMA A P D Srimannarayana తదితరులు పాల్గొన్నారు.
పార్ల్ రిసార్ట్ ఎక్కడ ఉంది ఇది? Okay, next.
మండల పరిషత్స్ హ్యాండ్ పంప్స్కి బాధ్యత సార్. హ్యాండ్ పంప్స్ మా మండల పరిషత్స్ లుక్ ఆఫ్టర్ చేయాలి. మండల పరిషత్ అంటే హ్యాండ్ పంప్ స్పేర్స్ కూడా వాళ్ళు ప్రొక్యూర్ చేసుకుని ముందుగానే హ్యాండ్ పంప్స్ ఎక్కడైనా రిపేర్ వస్తే ఆ రిపేర్కి ఆ మెకానిక్స్ని పంపించి, ఆ స్పేర్స్ని పంపించి ఇమీడియట్గా రెక్టిఫై చేయాల్సి అవసరం చేయాల్సి ఉంటుంది సార్. అది టెండర్ పిలిచి ఒక ఏజెన్సీని మనం టెండర్ ద్వారా ఫిక్స్అప్ చేసి ఏజెన్సీ ద్వారా ఆపరేషన్ మెయింటెనెన్స్ వస్తాము. జెడ్పీ ఫండ్స్తో రెక్టిఫై చేస్తాం సార్. ఆర్డబ్ల్యూఎస్ అంటే ప్రతి ఏఈ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాబిటేషన్స్ ఇన్స్పెక్ట్ చేయాలి సార్. ఫిఫ్టీ పర్సెంట్ హ్యాబిటేషన్స్ చేయాలి. Executive engineer twenty five percent inspect చేయాలి. అవన్నీ చేసి వాటికి వీక్లీ ఫార్మాట్స్ ఉంటాయి. ఫార్మాట్స్లో గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ పంపించాలి సార్. నెక్స్ట్.
చూపిస్తారు గైడ్ లైన్స్ ఏమొచ్చింది చూపిస్తే చేస్తాం. సో ఈవినింగ్కి నేను F S T P, grey water management, J J M work, I C D S the I H H Ls, I'm adding all this. Okay, thank you everyone, have a good day.